అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం తొంభై ఒకటవ భాగం. ధృతి సిటీకి వస్తున్న రియాన్ ప్లేన్ని క్రాష్ అయ్యేలా చేసింది. అది తెలుసుకున్న శరత్, అందరికీ తెలిసేలా రెచ్చగొడుతున్నావు, ఇంతవరకు బ్రతికింది చాలు, చచ్చిపోదాం అనుకుంటున్నావా కోపంగా అన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా రియాన్ అతని మనుషులు ధృతిని వెంటాడుతూనే ఉన్నారు. ఇప్పుడు ధృతి అతని ప్లేన్ని పేల్చేసింది. మరింత ఎక్కువ దృష్టిని ధృతి మీద పెడతాడని శరత్ భయపడ్డాడు. బ్రతకటం కోసం పరిగెట్టి పరిగెట్టి విసిగిపోయాను, ఇది ఒక బ్రతికేనా? శరత్ వైపు చూస్తూ మెరుపులా ఒక సెకను నవ్వింది. శరత్కి బాధగా అనిపించింది. నిశ్శబ్దంగా అలానే చూస్తూ ఉన్నాడు. ఇంకా చూసింది చాలు, సరదాగా అన్నాను. నాన్న అబ్బీకి సర్జరీ చేయటానికి వస్తున్నారు. కాసేపు అతని దృష్టి పక్కకి తప్పించాను, అంతే. ఇప్పుడు రియాన్ నన్ను వెతుకుతూ ఉంటాడు. నాన్న తనొచ్చిన పని చూసుకుంటారు. భుజాలెగరేస్తూ శరత్ని కవ్విస్తూ అంది. ఏంటి, ప్రొఫెసర్ వస్తున్నారా? ఎప్పుడు? శరత్ ఆశ్చర్యంగా అడిగాడు. ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు, ఇంకో ఆరు గంటల్లో చేరుకుంటారు. తన చేతికున్న వాచ్లో టైం చూస్తూ చెప్పింది ధృతి. నిజంగా వస్తున్నారా? నిజం చెప్పు. శరత్కి చాలా ఆశ్చర్యంగా ఉంది. అతను గాయపడ్డప్పుడు కూడా సర్జరీ చేయటానికి అభి వచ్చాడు. ప్రొఫెసర్ విక్రమ్ రాలేదు. ధృతి తండ్రి ప్రొఫెసర్ విక్రమ్ బయటికి ఎక్కడికి రావటానికి ఇష్టపడడు. అందుకే శరత్ నమ్మలేకపోతున్నాడు. అబద్ధమైనా నిజమైనా నీకెందుకు చెప్పాలి? అసలు నిన్నెందుకు నమ్మించాలి? జరిగేది చూస్తూ ఉండు. శరత్ భుజం మీద తన మోచేతిని ఆనించి నిల్చుని అతన్ని వెక్కిరిస్తూ అంది. రాజీవ్ తనింట్లో ఉత్తర రోహిణితో ఉన్నాడు. అభి ఈషా పరిస్థితి గురించి నెమ్మదిగా అర్థమయ్యేలా చెప్తున్నాడు. అప్పుడే తనకి హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. రాజీవ్ కంగారు పడ్డాడు. ఏదో అత్యవసరమైతేనే తప్ప హాస్పిటల్ నుండి ఫోన్ రాదు. డాక్టర్ ఏమీ చెప్పలేదు. వెంటనే హాస్పిటల్కి రమ్మన్నారు. పిల్లలిద్దరినీ హాల్లో సోఫాలో కూర్చోపెట్టి వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. రాజీవ్తో ఎప్పుడు మాట్లాడే ఫోన్ రోహిణి చేతిలోనే ఉంది. రోహి, ఒకసారి కిచెన్లోకి రా, ధృతి వాయిస్ మెసేజ్ చేసింది. ఉత్తర టీవీలో కార్టూన్ చూస్తూ ఉంది. రోహిణి నెమ్మదిగా సోఫాలో నుండి దిగి వంటగది వైపు వెళ్ళింది. అక్కడ తన పిన్ని ధృతిని చూసి ఆశ్చర్యపోయింది. పిన్ని, ఇక్కడికెలా వచ్చావు? నీ పిన్ని అనుకోవాలంటే ఎక్కడికైనా వచ్చేస్తుంది. నీకో విషయం చెప్తాను విను. మీ తాతయ్య ఇవాళొస్తున్నారు. తాతయ్య పేరేంటి, ఎవరు అనేది ఎవ్వరికీ తెలియకూడదు.
అలా ఏమీ తెలియకపోతే రాజీవ్ సర్జరీకి ఒప్పుకోడు. నేను సిటీలో ఉండట్లేదు, నువ్వే రాజీవ్కి చెప్పి ఒప్పించాలి. ధృతి రోహిణి బుగ్గ మీద ముద్దిచ్చి చిన్నగా నవ్వుతూ అంది. మళ్ళీ ఎప్పుడొస్తావు? రోహిణి అడిగింది. మీ నాన్న ఆరోగ్యం కుదుటపడాలి, కోలుకోవాలి, అప్పుడొస్తాను. అప్పటి వరకు ఎక్కడుంటానో నాకే తెలీదు. రోహిణిని కళ్ళు మూసుకోమని ధృతి వచ్చిన దారినే వెళ్ళిపోయింది. రాజీవ్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అభి గదికి వెళ్ళే దారిలో హడావుడిగా ఉంది. ఏడుగురు బాడీగార్డ్స్ ఎవరో ఒక పెద్దాయన్ని లోపలికి వెళ్లకుండా ఆపుతున్నారు. డాక్టర్ కూడా అక్కడే ఉన్నారు. రాజీవ్ వాళ్ళని తప్పుకుంటూ నెమ్మదిగా వచ్చి అతని ముందు నిల్చున్నాడు. ఎవరు మీరు? నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదు. అభిని ఎందుకు కలవాలనుకుంటున్నారు? రాజీవ్ అనుమానంగా అడిగాడు. వచ్చింది ఈషా తండ్రి ప్రొఫెసర్ విక్రమ్ అని ఎవ్వరికీ తెలీదు. మీరెవరు? మీ ఐడెంటిటీ కార్డు చూపించండి. రాజీవ్ కనుబొమ్మలు ముడుస్తూ మరింత అనుమానంగా అడిగాడు. మిస్టర్ అభిరామ్కి సర్జరీ చేయటానికి వచ్చాను. ఆ ఒక్క మాట తప్ప ఆ పెద్ద ఆయన ఏమీ మాట్లాడలేదు. సర్జరీ చేయటానికా? అసలు మీరెవరు సర్జరీ చేయటానికి? మిమ్మల్ని ఎవరు పిలిచారు? అభిని ఏదైనా చేయమని మిమ్మల్ని ఎవరైనా పంపించారా? రాజీవ్ అనుమానంగా అంటూ అతన్ని పట్టుకోమన్నట్టు బాడీగార్డ్స్ వైపు చూసి సైగ చేశాడు. ఇద్దరొచ్చి విక్రమ్కి అటూ ఇటూ నిల్చున్నారు. విక్రమ్కి కోపం వచ్చింది. నేను తప్ప అభిని ఎవ్వరూ బాగు చేయలేరు. నా గురించి నీకు తెలియదనుకుంటా. తెలుసుకునే రోజు ముందుంది. ప్రొఫెసర్ విక్రమ్ అనటంతో రాజీవ్ అనుమానం మరింత బలపడింది. అప్పుడే రాజీవ్ ఫోన్ రింగ్ అయింది. రిక్కీ కాల్ చేశాడు. అభి ఆరోగ్య పరిస్థితి గురించి రిక్కీకి ఏనాడో తెలుసు. అభికి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ ఎవరైనా ఉన్నారేమోనని రిక్కీని రాజీవ్ అడిగాడు. విక్రమ్ని అనుమానంగా చూస్తూనే రిక్కీ కాల్ని పికప్ చేశాడు రాజీవ్. నీకు విషయం చెప్పాలి రాజీవ్. ప్రపంచంలో ఎక్కడ వెతికినా అభిని ధృతి తప్ప ఎవ్వరూ కాపాడలేరు. ఆ మాట వినగానే రాజీవ్కి సంతోషంగా అనిపించింది. ఎవరా ధృతి? ఎక్కడుంటారు? ఆవిడికి ఏం కావాలన్నా నేను చూసుకుంటాను. త్వరగా ఆమెతో మాట్లాడి ఇక్కడికి పంపించు. చాలా రోజుల తర్వాత రాజీవ్ మొహంలో చిరునవ్వు కనిపించింది. ఆమెని పట్టుకోవటం చాలా కష్టం. ఎక్కడుంటుందో ఎవ్వరికీ తెలీదు. కానీ ఆమె తండ్రి సర్జరీ చేస్తారు. అయినా నీకు ధృతి గురించి ఈషా అభి ఏమీ చెప్పలేదా? రిక్కీ అడిగాడు. నాకేమీ చెప్పలేదు. ధృతి అంటే ఎవరు? ఈషా అభి ఈ విషయాన్ని రాజీవ్ దగ్గర ఎందుకు దాచిపెట్టారో రిక్కీకి తెలియదు. అందుకే వాళ్ళ విషయాన్ని చెప్పాలనుకోలేదు. అది అభి ఈషానే నీకు చెప్తారు. అయితే మనోహర్ గురించి మొత్తం ఎంక్వైరీ చేశాను. అతని కంపెనీలో ఎలాంటి ప్రాజెక్ట్ లేదు. అంతేకాదు అకౌంట్లో అతని డబ్బులు కూడా లేవు.
అతని అకౌంట్స్ మొత్తం ఎలాంటి ఆధారాలు లేకుండా తీసేశాడు. అంటే ఆ డబ్బంతా వేరే పద్ధతిలో దాచుంటాడు. దీన్ని బట్టి మనోహర్ చనిపోలేదు. రిక్కీ తనకి తెలిసిన విషయాన్ని మొత్తం చెప్పాడు. అంటే ఆ ఈడియట్ ఆలోచన ఇప్పటిది కాదు, ఎన్నో సంవత్సరాల నుండి అనుకుంటున్నాడు. రాజీవ్ కోపంగా అన్నాడు. రాజీవ్ అంత తొందరగా చనిపోడు. అంటే ఈషా కూడా బ్రతికున్నట్టేగా. రిక్కీ ఆ మాట అనేసరికి రాజీవ్కి సంతోషంగా అనిపించింది. మూడు నిమిషాల ఫోన్ కాల్లోనే రాజీవ్లో కనిపిస్తున్న రకరకాల భావాల్ని చూసి విక్రమ్ విచిత్రంగా నవ్వాడు. రాజీవ్ అతని ఫోటోని తీసి రిక్కీకి పంపించాడు. రిక్కీ నుండి వెంటనే కాలొచ్చింది. ఇతను అభికి సంబంధించిన బంధువులా? నేనెప్పుడు చూడలేదు. అభికి సర్జరీ చేయటానికి వచ్చారు, కానీ అతని దగ్గర ఎలాంటి ఐడెంటిటీ కార్డు లేదు. రాజీవ్ పూర్తిగా చెప్పేదంతా ఓపిగ్గా విన్నాడు రిక్కీ. అది అతని గురించి నేను పూర్తిగా చెప్పలేను, కానీ సర్జరీ చేస్తారు. అతను సర్జరీ చేయటం కోసం మాత్రమే వచ్చారు. రిక్కీ చెప్పటంతో అతని చేతుల్ని వదిలేయమంటూ బాడీగార్డ్స్ వైపు చూస్తూ చెయ్యి ఊపాడు. ప్రొఫెసర్ విక్రమ్ని వదిలేసి దూరంగా నిల్చున్నారు బాడీగార్డ్స్. తన ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ ఉండగా ఎవరో పిలిచినట్టు అనిపించింది. రాజు తల తిప్పి చూశాడు. రోహిణి పరిగెత్తుకుంటూ వచ్చింది. రోహి, నిన్నెవరు తీసుకొచ్చారు? ఎందుకు ఇక్కడికొచ్చావు? రోహిణి తనొచ్చిన వైపు వేలుతో చూపించింది. మాధవి నడుచుకుంటూ వచ్చింది. అభిని చూడాలని రోహిణి బాగా అల్లరి చేసింది. ఈషా కూడా చనిపోయింది. రోహిణి బాధపడుతుందని ఇటు తీసుకొచ్చాను. రాజీవ్ తల్లి మాధవి బాధగా అంది. పిల్లల ముందు అలా మాట్లాడకమ్మా. ఈషా చనిపోయినట్టు ఎలాంటి ఆధారాలు లేవు. కాబట్టి మనం అలా ఊహించుకోవటం తప్పు. రాజీవ్ చెప్పేసరికి తన తల్లి మాధవి సరే అంటూ తల ఊపింది. రోహిణి రాజీవ్ చేతుల్లో నుండి వెంటనే ప్రొఫెసర్ విక్రమ్ చేతిలోకి వెళ్ళింది. నన్ను గుర్తుపట్టావా? అతను ఆశ్చర్యంగా అడిగాడు. ధృతి పిన్ని నాకంతా చెప్పింది. మీరు నా తాతయ్య, నేను గుర్తుపట్టాను. మీ గురించి ఎవరికీ ఏమీ తెలియకూడదని కూడా చెప్పింది. అతనికి మాత్రమే వినపడేలా చెవిలో చిన్నగా అంది రోహిణి. రోహిణి అతని దగ్గరికి వెళ్ళిందంటే అతను అభికి సంబంధించిన వాళ్ళే అనుకున్నాడు రాజు. అయినా ఇంకా అనుమానంగానే ఉంది. అందుకే శేఖర్ని అడగాలి అనుకున్నాడు. ప్రొఫెసర్ విక్రమ్ చేతిలో నుండి రోహిణిని తీసుకుని అతన్ని నెమ్మదిగా నడిపించుకుంటూ అభి గదికి తీసుకెళ్లాడు. మంచం మీద పడుకున్న అభిలో ఎలాంటి కదలిక లేదు. మొహంలో ఎలాంటి కళ లేదు. అతనితో పాటు రాజీవ్ కూడా పక్కనే ఉన్నాడు. విక్రమ్ రోహిణితో మాట్లాడుతూనే అభిని పూర్తిగా పరీక్షించాడు.
తన ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకోవడానికి రకరకాల మందులు వాడాడు. అవి కూడా అతను తయారు చేసినవే. అవన్నీ లివర్లో పేరుకుపోయాయి. ఇంకా ఆలస్యం చేస్తే లివర్ పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. జాగ్రత్తగా అతని ఒంట్లో ఉన్న విషాన్ని బయటికి తీయాలి. అలా చేయకుండా ఇవన్నీ పెట్టడం వల్ల లాభం లేదు. రాజుకి చెప్తూనే అభి చుట్టూ ఉన్న మెషిన్స్ని గమనిస్తూ ఉన్నాడు. పర్వాలేదు, వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేశారు, కానీ దీనివల్ల లాభం లేదు. రాజు కొంత అనుమానంగా కొంత నమ్మకంగా చూస్తూ ఉన్నాడు. అతని పరిస్థితి అయోమయంగా ఉంది. సర్జరీ ఇప్పుడే చేయటం సాధ్యం కాదు. దీనికి కొన్ని మందులు కావాలి. అతని బాడీ కూడా తట్టుకోవాలి. కాబట్టి ఇదంతా హాస్పిటల్లో కుదరదు. డిశ్చార్జ్ చేసి అభి ఇంటికే తీసుకెళ్దాము. ఉత్తర రోహిణి కూడా నాతోనే కొన్ని రోజులుంటారు. ప్రొఫెసర్ విక్రమ్ అభి ఛాతి మీద, చేతుల మీద ఉన్న వైర్లని తీసేశాడు. ఇంటికి తీసుకెళ్తారా? పిల్లల్ని కూడా తీసుకెళ్తారా? అసలు మీరెవరో తెలీదు. అలాంటప్పుడు హాస్పిటల్ నుండి ఇంటికెలా పంపిస్తాను? మీరేం చేసినా ఇక్కడే చెయ్యాలి, ఇదే హాస్పిటల్లో చెయ్యాలి రాజీవ్ మొండిగా అన్నాడు. పక్కనే ఉన్న రోహిణి రాజీవ్ చేతిని పట్టుకుంది. రాజీవ్, ఈ తాత గురించి అమ్మ చాలాసార్లు చెప్పింది. నాన్న తొందరగా లేవాలంటే ఈ తాతయ్యతోనే ఉండాలి. కొన్ని రోజులే కదా, తాతయ్యతో వెళ్తాము. రోహిణి రాజీవ్ మెడ చుట్టూ చేతులు వేసి బ్రతిమాలినట్టు అడిగింది. రాజీవ్కి బాధగా అనిపించింది. పిల్లలిద్దరూ ఏమడిగినా వెంటనే తెచ్చివ్వాలి అనుకుంటాడు. అతను కన్నతండ్రి కాదు, కానీ తన పిల్లల్లానే చూసుకుంటాడు. ప్రొఫెసర్ విక్రమ్తోనే ఆ హాస్పిటల్ డాక్టర్తోనే కాసేపు మాట్లాడాక అభిని తీసుకెళ్ళటానికి రాజీవ్ ఒప్పుకున్నాడు. రాజు మాటిచ్చినట్టే అభిని ఆ సాయంత్రం జాగ్రత్తగా ఇంటికి చేర్చాడు. పిల్లలిద్దరినీ కూడా తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరికీ సంబంధించిన వస్తువుల్ని సర్వెంట్ ఒక బాక్సులో పెట్టి తీసుకొచ్చాడు. రాజీవ్ తల్లి మాధవికి ఉత్తరాన్ని రోహిణిని ఎవరో తెలియని వ్యక్తి దగ్గరికి పంపాలంటే బాధగా అనిపించింది. ఏడుస్తూనే ఉంది. రాజీవ్కి అనుమానంగానే ఉంది. ఏడుగురు బాడీగార్డ్స్ని ఇంటికి కాపలాగా ఉంచాడు. పిల్లలిద్దరికీ మరో ఐదుగురిని ఉంచాడు. అభి దగ్గర ఇద్దరుండేలా చూసుకున్నాడు. పిల్లల్ని అభిని ఆ ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళటానికి రాజీవ్ మనసు అంగీకరించలేదు. కానీ అభి కోలుకోవాలంటే వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకూడదు. పిల్లలిద్దరికీ చాలా జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు రాజు.
ఇంటికి చేరుకోగానే ప్రొఫెసర్ విక్రమ్కి ధృతి కాల్ చేసింది. తన చేతికున్న వాచ్ స్క్రీన్ మీద చిన్నగా నొక్కాడు. ధృతి వీడియో కాల్లో ఎదురుగా ఉన్న గోడ మీద కనిపించింది. ఎక్కడున్నారు? రాజీవ్ ఒప్పుకున్నాడా? ధృతి అడిగింది. అతని చుట్టూ ఉన్న ఇంటిని గమనించగానే రాజీవ్ ఒప్పుకున్నాడని ధృతికి అర్థమైంది. ప్రొఫెసర్ విక్రమ్కి పక్కన ఉత్తర రోహిణి వచ్చి నిల్చున్నారు. నేను ఇక్కడున్నాను. ఉత్తర రోహిణి ఇద్దరూ అరుస్తూనే ఉన్నారు. రోహిణి రెండుసార్లు చూశాను. ఉత్తర ఎప్పుడొచ్చినా పడుకునే ఉంటుంది. ఇప్పుడు లెగ్సున్నావా? ఈ పిన్ని నీకు గుర్తుందా? ధృతి నవ్వుతూ అడిగింది. పిన్ని గుర్తుంది. ఈ ముసలతనెవరో నాకు తెలీదు, ఉత్తర విక్రమ్ వైపు వేలు చూపిస్తూ అంది. రోహిణి చిన్నగా తల మీద కొట్టింది. ముసలతను కాదు, తాతయ్య. రోహిణి విసుక్కుంది. ఆ ఇద్దరిని చూసి ధృతి నవ్వుకుంది. ఆ ముసలాయనే మా నాన్న. మీ నాన్నకి సర్జరీ చేయటానికి వచ్చారు, ధృతి నవ్వుతూ చెప్పింది. పిన్ని ఎక్కడున్నావు? రోహిణి అడిగింది. ఇప్పుడు ఆఫ్రికాలో ఉన్నాను. నాన్న సర్జరీ అవ్వాలంటే నేను వేరే దేశంలోనే ఉండాలి. రేపు మరెక్కడో ఉంటాను. నాన్న సర్జరీ అయ్యాక వస్తాను. మీ తాతయ్య ఎలాంటి మందులనైనా కనిపెడతారు. అమ్మని కూడా త్వరగా తీసుకొస్తాను, ధృతి నవ్వుతూ చెప్పింది. అవును, ఈ తాతయ్య అన్నీ కనిపెడతాడు, మీ అమ్మకి తప్ప. తనలో తానే చిన్నగా కొనుక్కున్నాడు ప్రొఫెసర్ విక్రమ్. నాన్న, అమ్మ గురించి ఆలోచిస్తున్నారా? అది ఎప్పుడో అవుతుంది, ధృతి అంటూ ఉండగా రోహిణి ఇంకాస్త ముందుకొచ్చి నిలబడింది. పిన్ని, అమ్మ నాన్న వచ్చేశాక మనం పార్టీ చేసుకుందాము, ఖచ్చితంగా రావాలి, రోహిణి సంతోషంగా నవ్వుతూ చెప్పింది. ఉత్తరాకి అభికి సర్జరీ అయినట్టు లెగిసి కూర్చున్నట్టు సంతోషంగా అనిపించింది. ధృతి, ఎక్కడున్నావు? జాగ్రత్తగా ఉన్నావా? తన తండ్రి విక్రమ్ అడిగాడు. రియాన్ని ఈసారి ఓపెన్గానే ఛాలెంజ్ చేశాను. దిమ్మ తిరిగిపోయింది. ప్రపంచం మొత్తం నన్ను దొరికించే వరకు ఎతుకుతూనే ఉంటాడు, ధృతి గట్టిగా నవ్వేస్తూ అంది. బేబీ, అలాంటి పనులు చేయకని ముందే చెప్పాను. అలాంటి వాడి చేతిలో ప్రాణం పోకూడదు. ఇంకెప్పుడు అలా చేయకు. నువ్వు జాగ్రత్తగా ఉండు. నాకు ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూనే ఉండు. ధృతికి జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాడు విక్రమ్. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.